Hi friends, ఈరోజు మనము గోల్డెన్ ఎలెక్సర్ అనేది ఏ విధంగా తీసుకోవాలనేది మీకు చూపించబోతున్నా. ఆల్రెడీ నేను తీసుకుంటున్నా. ఇది మనకు ఒక కొలమానం లాగానే ఉంటుంది ఇది. సో పెద్దవాళ్ళు అయితే పద్దెనిమిది చుక్కలు, చిన్నవాళ్ళు అయితే ఎనిమిది చుక్కలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు. ఓకే, పద్నాలుగు,
మమ్మీ, వాడి దగ్గర ప్రోగ్రామ్ ప్యాకెట్ తప్ప ఏం లేదు.
ఐదు, ఆరు. హారిక. ఓకే ఫ్రెండ్స్, ఇది అమ్మకి నాకు రెండు. నేను ప్రతిరోజు తీసుకుంటున్నా, మీరు కూడా తీసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. Thank you.